Don Media కు స్వాగతం. పాపికొండల్లో గిరిజనుల ముసుగులో గిరిజనేతరుల అకృత్యాలు పార్ట్ సిక్స్. అడవిని అడ్డంగా నరకడానికి ప్రయత్నాలు. పాపికొండలు దండకారణ్యంలో గోదావరి నదిలో పాములేరు వాగు కలిసే అందమైన ప్రదేశంలో గిరిజనుల ఉపాధి ముసుగులో టూరిస్టులకు రాత్రి బస పేరుతో మరలా అడవిని నరికి కొల్లూరులో బాంబో హాట్స్ వేయించడానికి గిరిజనేతరులు రంగం సిద్ధం చేస్తున్నారు. ఇప్పటికే కొల్లూరు, గొందూరు, కొండేపూడి, పేరంటపల్లి, కాకిసునూరు గ్రామాల్లోని గిరిజనులకు అడవిలోని కలపను నరకడానికి అడ్వాన్స్ ఇచ్చారని తెలిసింది. వందలాది మంది యాత్రికులకు రాత్రి బస ఏర్పాటు చేయడానికి చాలా చెట్లను, వెదురు బొంగులను నరికి రిసార్ట్స్ వేసే ప్రాంతాలకు పెద్ద ఎత్తున తరలించడానికి నిర్మానుష్యమైన అడవిలో సైలెంట్గా పనులు జరిగిపోతున్నాయి. పాపికొండలు నేషనల్ పార్కులో నిరంతరం నిఘా ఉంచాల్సిన అటవీశాఖ అధికారులు చోద్యం చూస్తూ ఉండడం వెనుక కారణాలుపై ఉన్నతాధికారులు పరిశీలించి అడవిని కాపాడాల్సిన అవసరం ఉంది. కొల్లూరులో రిసార్ట్స్ నిర్వహించడం కోసం అనుమతులు వచ్చేశాయని గిరిజనులను నమ్మిస్తూ అడవిని అడ్డంగా నరికిస్తున్న గిరిజనేతరులపై చర్యలు చేపట్టి అడవులను కాపాడాలని పర్యావరణ ప్రేమికులు కోరుతున్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.